హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చారు. అలాగే మీరు అందరూ కూడా ముందుగా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది రాజధాని ఏరియాలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. రేట్ వచ్చేసరికి sft నాలుగు వేలు అయితే చెప్తున్నారండి. నాలుగు వేల రూపాయలకి మనకి sft నాలుగు వేలు, రిజిస్ట్రేషన్ ఖర్చులు, కబోర్డ్స్ మొత్తం టోటల్గా మనకి విత్ ఫర్నిచర్తో సహా కలిపి ఇస్తారండి. ఇది నాలుగు వేల రూపాయలు అయితే sft చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఈ యాడ్ నెంబర్ చెప్పి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతామండి. ఇది ఇది వెస్ట్ బైపాస్కి దగ్గరగా ఉంటుందండి. ఇది ఇటు నుంచి రాజధానికి వెళ్ వెళ్ళటానికి ఈజీగా రేట్ అయితే రాజధానికి వెళ్ళటానికి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. వెస్ట్ ఫేస్లో ఉన్నాయి, ఈస్ట్ ఫేస్లో ఉన్నాయి. ఇది చూడొచ్చు మనం. ఇది టోటల్గా sft వచ్చేసరికి పది వందల యాభై వస్తుంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి నలభై ఎనిమిది గజాలు అయితే రాస్తారండి. నలభై ఎనిమిది గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే రాస్తారు. ఇది టోటల్ sft వచ్చేసరికి పది వందల యాభై వస్తుందండి. కార్ పార్కింగ్, లిఫ్ట్ కూడా జాన్సన్ లిఫ్ట్, ఇవన్నీ కూడా చాలా కమ్యూనిటీలోగా ఉంటుందండి. ఇది మనం వచ్చేటప్పుడు లాక్ సిస్టమ్ ఉంటుందండి. డోర్కి మన కీ కీ లాక్ సిస్టమ్ ఉంటుంది. ఆ లాక్ ఓపెన్ అయితేనే మీ తమ్ముతో లాక్ ఓపెన్ అవుతుందండి. ఇది ఇది టోటల్ కూడా మీకు చాలా సెక్యూరిటీ పర్పస్గా చాలా బాగుంటుందండి. ఏరియా కూడా ఏరియా కూడా చాలా బాగుంటుంది. ఇది రాజధాని ఏరియాకి చాలా రీజన్గా దగ్గరగా ఉంటుంది. ఇది గొల్లపూడికి పక్కనే సూరాయపాలెం అని ఉంది, అక్కడ వస్తుందండి. ఇది ఇది రేట్ వచ్చేసరికి sft నాలుగు వేలు అయితే చెప్తున్నారు. విత్ కబోర్డ్స్ అన్నీ కూడా టోటల్గా చెప్తారు. టోటల్గా రిజిస్ట్రేషన్తో సహా మనకి టోటల్గా చేసిస్తారండి. ఇది మాట్లాడుకోవచ్చు. మనం ఏదైనా ప్రైస్ నచ్చి ప్రైస్ మాట్లాడుకోవచ్చు. ఓనర్ గారితో డైరెక్ట్గా బిల్డర్ గారితో మాట్లాడచ్చండి. ఇది sft వచ్చేసరికి మాట్లాడుకోవచ్చు. Thank you. P V M properties, Vijayawada.